హాయ్ అండి అందరికీ, welcome back to my channel. చూస్తున్నారు కదా, నైటీ అయితే మనం కొన్నప్పుడు ఇంత లూజ్గా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ముసలోళ్ళకి లాగా పొడుగ్గా ఉంటాయి అన్నమాట. దీన్ని ఎలా సైజ్ చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే ఇలా తిరిగేసుకుని నైటీని చంక దగ్గర కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్లు ఊపదీసేయాలి. వాళ్ళు వేసే కుట్లు జస్ట్ ఎలా అంటే ఊడిపోయి వచ్చేస్తాయి. కాబట్టి మనం పై కుట్లు వేయించుకుంటాం కదా. నైటీని సైజు కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ విధంగా అయితే ఒక పిన్నీస్ కానీ కత్తెరతో కానీ ఈ విధంగా ఓపెన్ చేసేయాలి కుట్లన్నీ. ఇటు సైడ్ కూడా సేమ్ నేను చూపించిన విధంగా ఓపెన్ చేసేసుకోండి. దీనికోసం అయితే ముందు హ్యాండ్ లూజ్ తీసుకోండి. హ్యాండ్ పొడవు మీకు ఎంత కావాలో అంత మెజర్ చేసుకోండి. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత హ్యాండ్ దగ్గర ఇట్లా వైట్ పైపింగ్ కనిపిస్తుంది కదా, దానికి ఒక కుట్టు మాత్రమే ఉంది. అది ఊడిపోకుండా ఉండాలంటే మనం డబుల్ స్టిచ్ వేసుకోవాలి. దాని పక్కనే వైట్ దాని మీద పడకుండా పక్కనే వేయండి కుట్టు అనేది. ఓకే, మొత్తం ఈ చంక దగ్గర నుంచి వచ్చే చంక వరకు ఇట్లా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి వన్ సైడ్ వరకు. రెండో సైడు మళ్ళీ సేమ్ అంతే, పైపింగ్ ఉన్నంత వరకు స్టిచ్ చేయండి. ఓకే, ఈ విధంగా వేసుకున్న తర్వాత హ్యాండ్ రెండు కొనలు సమానంగా పెట్టుకొని హాఫ్కి మడతేసుకోండి ఇలా. ఓకే, ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత కావాలి అనేది చూసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి నాకైతే హ్యాండ్ పొడవు వచ్చేసి 7.5. ఓకే, 7.5 కానీ 7 కానీ పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పటికి 7 పెట్టుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ కూడా తీసాను. ఓకే, నేను షార్ట్ స్లీవ్సే ఎక్కువ ఇష్టపడతానండి. లూజ్ వచ్చేసి 7.5 ఇంచెస్. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనకి ఎంత పొడవు కావాలన్నా పెట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇది ఒక 2.5 ఇంచెస్ ఎక్కువగానే ఉంది కదా, దీన్ని ఎలా తీసేయాలో చూద్దాము. ఇప్పుడు ఈ విధంగా మనము నైటీని అయితే అస్సలు కట్ చేయమండి. ఈ విధంగా జస్ట్ అలా మడిచి ఇంకో మడత మడవాలి అంతే. ఇంకా పట్టీలాగా అయితే రెడీ అయిపోద్ది. చక్కగా స్టిఫ్గా ఉంటుంది ఇలా పట్టీ వేసుకుంటే. అసలు ఎక్కడ కూడా హ్యాండ్ కట్ చేయొద్దండి. చాలామంది కట్ చేస్తారు. కట్ చేస్తే ఏంటంటే మరీ నైటీ వాడే కొంది వాడే కొంది చిరిగిపోతుంది. ఇట్లా ఉంటే ఏంటంటే మంచిగా హ్యాండ్ దగ్గర రఫ్ అండ్ టఫ్గా యూజ్ అవుతుంది. కాబట్టి మంచిగా స్టిఫ్గా ఉంటుంది ఇలా వేసుకుంటే.
ఇలా వేసుకుని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అస్సలు కట్ చేయొద్దండి, ఎందుకు కట్ చేసేది, వేస్ట్ అయిపోతుంది మళ్ళీ. ఈ విధంగా వేసుకోవాలి కుట్టు, ఇంకంతే, ఇంకెక్కడా వేయద్దు కుట్టు. ఓకే, ఇప్పుడు హ్యాండ్ అంతా సమానంగా మధ్యలోకి మడతేసుకోండి. ఈ విధంగా వైట్ గోటు కనిపిస్తుందిగా, ఆ గోట్లు రెండు ఒకే దగ్గరికి రావాలి. ఇలా పట్టేసుకొని మనం 8 మెజర్మెంట్ పెట్టుకున్నాం కదా, సేమ్ 8 ఎక్కడి వరకు వస్తుందో చూడండి. 7.5, 7.5 అండి, సారీ, 7.5 ఎక్కడి వరకు వస్తుందో చూడండి. చూడండి, మనకి 7 పొడవు పెట్టుకున్నాగా, పొడవు వచ్చేసింది. 7.5 చేతి లూజు. ఈ విధంగా 2.5 ఇంచు కానీ 2 ఇంచెస్ కానీ ఇలా పెట్టుకొని వేలుతో కుట్టు వేసేయండి. ఇంకా పెద్ద సైజు నైట్ XXXL అనుకోండి, అదైతే కొంచెం తీసేసుకోండి, అంటే 3 ఇంచులు 3.5 అట్లా ఆ విధంగా తీసేసుకోవచ్చు. మళ్ళీ కొంచెం క్రాస్ తీసేసి అట్లా కిందకి వచ్చేసేయాలి. మామూలు నార్మల్ హాఫ్ ఇంచ్ కుట్లో కలిపేసుకోవాలి. ఓకే, ఈ విధంగా రెండో సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. జస్ట్ అలా చెస్ట్ దగ్గర నుంచి ఇంకా సైడ్ తీసేయాలన్నమాట. ఇది నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. రెండో వైపు కుట్టేది ఏంటంటే ఫాస్ట్గా పెట్టేస్తే మీకు లెంత్ వీడియో అవ్వకుండా ఉంటుందని నేను ఈ విధంగా పెట్టేశాను. సేమ్ మనము వేసే కుట్టు హ్యాండ్ పొడవు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అని రెండో సైడు దాన్ని పెట్టి కొలుచుకుంటున్నాను నేను. ఈ విధంగా హ్యాండ్ లూజ్ చూసుకుని పొడవు కూడా చూసుకుని రెండు సమానంగా ఉంటేనే మనము సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇక్కడ బటన్ ఉంది కాబట్టి నేను కుట్టు వేయట్లేదు. ఒకవేళ బటన్ లేదనుకో మీరైతే కుట్టు వేసుకోండి. ఇక్కడ చిన్న చిన్న కుచ్చులు ఉన్నాయి కదా, అవైతే ఊడిపోతాయి కాబట్టి అక్కడ మాత్రం మనం కుట్టు వేసుకోవాలి. నీడిల్ అక్కడికి తీసుకొచ్చేసి ఆ కింద వరకు ఒక స్టిచ్ వేయండి. సేమ్ అంతే బ్యాక్ సైడ్ కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా. ఇంకంతేనండి, తీసేయొచ్చు పాదం. ఇప్పుడు వచ్చేసి కింద పొడవు అంటే నైటీ పొడవు మనకి కింద వేలాడుతుంది అనుకుంటే ఒక 2 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ వరకు వేసుకోవచ్చండి. మన హైట్ని బట్టి మనకి ఎంత కావాలంటే అంత ఈ విధంగా పైకి మడిచేసి కుట్టుకోవటమే. నేను వచ్చేసి 2.5 ఇంచులు వేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసుకుని ఇక్కడ ఏమన్నా మనకి సమానంగా రాకపోతే కొంచెం ఇలా మడత పెట్టేసుకుని కుట్టుకుంటే సమానంగా వస్తుంది.
బార్కి సేమ్ ఈ విధంగా రౌండ్ అయితే కుట్టేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ నైటీ సైజ్ చేసుకోవడం. మనకి కస్టమర్స్ కూడా నైటీ సైజ్ చేయమని ఇస్తూ ఉంటారు కదా, చాలామంది సైజ్ చేసుకునే వేసుకుంటారు. కొంతమంది ఫ్రీగా కావాలనుకునే వాళ్ళైతే ఊరికా అట్లా పై కుట్లు వేయించుకుని వేసేసుకుంటారు. బాడీకి అద్దినట్టు ఉండాలంటే సేమ్ ఈ విధంగా సైజ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.